నా పేరు భూమన్న. ఈరోజు ఆకాష్ సీడ్స్ వారి నకుల నకుల కాటన్ వెరైటీ చూడడానికి వచ్చాము. అయితే ఈ సంవత్సరం కంటిన్యూ వర్షాలతోటి బాగా డ్రాపింగ్ ఉన్నది. కానీ ఈ నకుల సీడ్లో కాయ అనేది డ్రాపింగ్ లేదు. అలాగే దీని ఇది చూడండి ఇది చూడండి ఎనిమిది నుంచి తొమ్మిది గింజలు ఉన్నాయి ఒక దాంట్లో. అంటే ఇది వెయిట్లో కూడా వస్తుంది. అలాగే ఇది నల్లరేగడి భూములకు కానీ ఎర్ర ఎర్ర నేలలకు కానీ ఏ భూమి ఏ దానికైనా సెట్ అవుతుంది. ఈ వర్షాలకు ఇంత కాయ అన్న అంటే చెట్టుకు నలభై నుంచి యాభై కాయ ఉన్నదని అంటే ఈ సంవత్సరం గ్రేట్. ఎందుకంటే అరవై రోజులు కంటిన్యూ వర్షాలు పడ్డది. అయినా కానీ ఈ టైంలో కూడా ఇంత హెల్దీగా ఉన్నది, ఇంత హైట్ రావడము, మళ్ళా కింద కూడా కాయ ఖరాబ్ కాలేదు, అంటే మురిగిపోలేదు.
మంచిగా ఉన్నది, మురిగిపోలే.
అదే అదే అందుకని దీన్ని మనం ఫార్మర్లకు ఇది ఒక మంచి చాయిస్ అన్నట్టుగా. ఇది పెట్టేందుకు ఫార్మర్ ప్రతి ఒక్క ఫార్మర్ ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు పెట్ట పెట్టుకోవచ్చు లాస్ట్ నెక్స్ట్ ఇయర్ అని చెప్పగలుగుతాం.